ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో ప్రభుత్వ అధికారులు ఇరవై ఏడు పునరావాస కేంద్రాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఈ పునరావాస కేంద్రాల్లో పన్నెండు వందల డెబ్బై ఒక్క మంది ఆసరా పొందుతున్నారు. ఈ సందర్భంగా మండవల్లి మండలం భైరవపట్నం పునరావాస కేంద్రాన్ని మరియు కైకలూరు మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాన్ని ఏలూరు జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ పరిశీలించారు. ఇలాంటి విపత్తు వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతంలో ఉన్నవారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాల్లో ఆసరా తీరితే కొన్ని ప్రమాదాల నుండి బయటపడతారని, ప్రాణ నష్టం లేకుండా ప్రభుత్వం చూడగలుగుతుందని అధికారులకు సహకరించి పునరావాస కేంద్రాలకు స్వచ్ఛందంగా తరలివచ్చే విధంగా ఉండాలని పునరావాస కేంద్ర వాసులకు ఏలూరు జిల్లా ఎస్పీ సూచనలు చేశారు. ప్రభుత్వం నుండి వారికి భోజనాలు సకాలంలో రుచిగా అందుతున్నాయా లేదా అని ఎస్పీ శివప్రతాప్ కిషోర్ అడిగి తెలుసుకున్నారు.
దగ్గరలో ఉన్న ఈ క్యాంపులకు వచ్చేయాలి. ఇక్కడ మీకేమి నెత్తి మీద ఏమి పడిపోవడము, వాటర్ రావడం కాదు, నీళ్లు రావు. అక్కడ ఉంటే ఏమవుతుంది? నీళ్లు పడిపోతాయి, దెబ్బలు తగులుతాయి, చనిపోతారు కొన్నిసార్లు. అక్కడ ఎవరు వచ్చి రక్షించరు. సరేనా? దెబ్బలు తగులుతాయి, నీళ్ళు వచ్చేస్తాయి, కరెంట్ షాక్ కొడుతుంది. అప్పుడు ఏం చేస్తారు? పోలీసు వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? ఇక్కడ రిలీఫ్ క్యాంపులు అని ఉంటాయి, పునరావాస కేంద్రాలు అట్లా ఉంటాయి. అట్లాంటి అయితే రమ్మని చెప్తారా? నేను ఎవరు వచ్చారు మీ దగ్గర? ఏ పోలీస్ సార్ వచ్చారు?
ఉండండి, మీరు కూడా ఉంటా. కమ్యూనిస్ట్ నాయకులు మేము లేకపోతే ఎలాగా? ఇట్లా గోపి.
మొంథా తుఫాన్ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా ఎవరెవరు ఈ చేపల చెరువుల మీద పనిచేసే వాళ్ళు, సరైన పక్కా గృహాలు లేకుండా రేకుల షెడ్లు, రోడ్ సైడ్ నివాసం ఉంటున్న కుటుంబాలని చాలా మందిని రిలీఫ్ క్యాంపులకి పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా తరలించడం జరిగింది.
ఏమండి, కనిపించడు చూడండి. శ్రీనివాస్ గారు మమ్మల్ని కనబడతారా శ్రీనివాస్ గారు?
ఇప్పుడు వాళ్ళ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ చేయడానికి వచ్చాం. వాళ్ళందరూ వాళ్ళ రిలీఫ్ క్యాంప్లో ఉన్న సౌకర్యాలు బాగున్నాయని చెప్తున్నారు. తర్వాత కూడా మనము గుర్తుపెట్టుకోవాల్సింది, చేపల చెరువుల యజమానులు కానీ, చేపల చెరువుల్లో పనికి పిలిచే యజమానులు కానీ, అక్కడ పని చేసే వాళ్ళు కానీ, ఇట్లాంటి మొంథా తుఫాన్ ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు మనం వాటిని తక్కువ అంచనా వేయకుండా ఈ రిలీఫ్ క్యాంపులకు వచ్చినప్పుడు మీకు ఎలాంటి ప్రాణ నష్టం కానీ గాయాలు కానీ జరగకుండా ఉంటాయి. ఇప్పుడు చూస్తే మనకి జిల్లా వ్యాప్తంగా మనకి జిల్లా వ్యాప్తంగా ఎఫెక్ట్ ఉన్నా కూడా మనకి ఎక్కడ ఒక వ్యక్తికి కూడా ఒక చిన్న గాయం జరగకుండా, ఒక చిన్న ఘటన జరగకుండా మన పోలీస్ సిబ్బంది, అన్ని శాఖల సిబ్బంది పనిచేశారు. దానికి ముఖ్య కారణం ప్రజలు సహకరించడం. అందరూ కూడా సుమారు ఒక మూడు వేల మంది వరకు రిలీఫ్ క్యాంపులకు వచ్చి ఉన్నారు. ఎక్కడ వెళ్ళినా రిలీఫ్ క్యాంప్స్ బాగా ఆర్గనైజ్ చేశారు. కలెక్టర్ గారు, మిగిలిన డిపార్ట్మెంట్స్ అందరూ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ అందరినీ బాగా తరలించారు. ఎక్కడ మనకి రెస్క్యూ చేయాల్సిన సిచ్యువేషన్ కూడా రా రాలా ఈసారి. మామూలుగా ప్రతి వర్షం వచ్చినా, తుఫాన్ వచ్చినా ఎవరో ఒకరు నదిలో పడిపోతారు. తర్వాత ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ వచ్చి వాళ్ళని కాపాడడం ఇలాంటివి చూస్తుంటాము. ఈసారి ఆ ప్రివెంటివ్ మెజర్స్ బాగా ముందుగానే ప్లానింగ్ చేసి అందరినీ మొబిలైజ్ చేసి అందరినీ పక్కకు తీసుకురావడం వల్ల అసలు రెస్క్యూనే చేయాల్సిన అవసరం మనకి రాలేదు. ఇంక ముందు కూడా ఇలానే కంటిన్యూ అవ్వాలి. కొన్ని దగ్గరలో మనకి ఒక యాభై అరవై చోట్ల చెట్లు పడిపోవడము, ఈ కరెంట్ పోల్స్ పడిపోవడము జరిగింది. అయినా కూడా వెంటనే విత్ ఇన్ the minutes వాటిని రెస్క్యూ చేసి వాటిని పక్కకు తీసి రీస్టోర్ చేశారు అందరూ పోలీస్ సిబ్బంది, అన్ని అందరు శాఖల సిబ్బంది. ఇంతేకాకుండా ఈ ట్రాఫిక్ని కూడా పబ్లిక్ కూడా కోఆపరేట్ చేసి అందరూ వెంటనే ఇళ్లలో ఉండడం, తద్వారా కూడా మనకి ప్రాణ నష్టం లాంటి సంఘటనలు జరగలేదు. ఇంకా ముందు కూడా ఇలాంటివి వచ్చినప్పుడు ఈసారి మనకి అనుకున్నంత ఎక్కువ ప్రభావం చూపలేదు తుఫాను. కానీ దాని అర్థం ప్రతిసారి అలా ఉంటుందని కాదు. ఈ నేచర్ అనేది, ప్రకృతి అనేది ఎవరు ప్రిడిక్ట్ చేయలేరు ఎలా స్పందిస్తుందో. కాబట్టి ఇది ఒక మంచి మనకి ప్రిపరేషన్ ఎక్సర్సైజ్. ఇంకా ముందు కూడా ఇలాగే కంటిన్యూ చేస్తారని.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. Twenty five years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి పదో తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో నూరు శాతం ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, దాసరివారి వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers nine eight four eight six zero three nine one six and eight five double zero seven zero three six seven zero.